ఇట్లాంటి పని చేసేవాళ్ళు వచ్చేవాళ్ళు.
హ్మ్. అవును.
ఓ కుటుంబం కుటుంబం వచ్చి అయ్యా కాస్త పని ఉంటే ఇవ్వండి అని అడిగేవాళ్ళు.
హ్మ్. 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 హ్మ్.
వాళ్ళ లెక్క ఏంటంటే వాళ్ళకి అంత బియ్యం ఇస్తే వాళ్ళే వండుకు తింటారు, రోడ్డు మీద పొయ్యి పెట్టుకుని, ఆ రాళ్లతో పొయ్యి పెట్టుకుని తింటారు వాళ్ళే.
హ్మ్. అవును. హ్మ్.
తిని మనకి ఈ పని అంతా చేసి పెట్టాక మనం 50 100 ఇస్తాం, అది తీసుకుని వెళ్ళేవాళ్ళు.
హ్మ్. హ్మ్. అది. అవును. హ్మ్.
అలాంటి జీవితం కావాలని వీళ్ళు కోరుకుంటారు.
హ్మ్.
అదే ఈ jagan బ్యాచ్ ఏముంటుంది, వాడికి ఒక హక్కు ఉండాలి కదా, 100 ఎందుకు ఇవ్వాలి, 500 ఎందుకు అడగకూడదు.
హ్మ్.
అలా అడగాలంటే వాడు కంఫర్టబుల్గా కడుపు నిండా తింటంటే అప్పుడు రెండోది డిమాండ్ చేస్తాడు వాడు అనేటటువంటి.
హ్మ్.
ఈ డిమాండ్ చేస్తే కనుక సామాన్యుడు బతకలేడు అన్నది వీళ్ళ ధోరణి.
అవును. అవును. అవును.
ఎవరి ఫార్ములా వాళ్ళది.
హ్మ్. కానీ ఒకటి సార్, ఇదంతా ఒక ఎత్తు అయితే ఫీజు రియంబర్స్మెంట్ సంబంధించి అసలు నిరుద్యోగ భృతి అనేది వీళ్ళ ఓన్ పేటెంట్ ఒక రకంగా బాబు గారిని, దాన్ని కూడా ఇప్పుడు అమలు చేయలేని పరిస్థితి ఎందుకు వస్తుంది?
అంటే ఎప్పుడు అమలు చేశారు వాళ్ళు?
అంటే ఇంతకుముందు చేసామని చెప్తారులేండి.
క్రిందటిసారి కూడా ఎప్పుడు లాస్ట్ 6 నెలల ముందు 2014లో చెప్పి 2018 ఎండింగ్లో బిగిన్ చేసి అనౌన్స్ చేసి 2019 ప్రారంభంలో ఇచ్చారు.
2014. హ్మ్. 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 అంటే ఆ కాన్సెప్టే వాళ్ళది కదా అంటాను నేను.
అదే అనేది ఎంతమందికి ఇచ్చారు?
అది. హ్మ్. సొంత కాన్సెప్ట్.
అది కూడా నిరుద్యోగులు ఎంతమంది ఉన్నారు, ఎంతమందికి ఇచ్చారు, వాళ్ళే లెక్క చెప్పారు కదా దాంట్లో.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
అందులో ఇస్తానంది ఎంత, 3000 అప్పుడు కూడా ఇచ్చింది ఎంత, 1000 రూపాయలు.
హ్మ్. హ్మ్. అవును.
చివరి నెల అనుకుంటా 2000 చేశారు.
హ్మ్.
అది కూడా వాళ్ళ కార్యకర్తలకే వెళ్ళినాయి.